జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ అందరూ కూడా మెసేజ్ల మీద మెసేజ్లు, అమ్మా జగన్నాథుడికి ప్రసాదం ఎప్పుడు పెట్టాలి, అమ్మా జగన్నాథుడిని ఎప్పుడు ఆరాధించాలి అనేసి దాని గురించి మీకు నేను చెప్తానమ్మా. అలాగే హైదరాబాదు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ తీసుకున్న వాళ్ళకి నేను ప్రజెంట్ రావట్లేదమ్మా. ఎందుకు అని అంటే పిల్లలకి యాక్సిడెంట్ అయింది కాబట్టి కొంచెం వాళ్ళని చూసుకుంటానికి వాటికి ఇబ్బందిగా ఉంది కాబట్టి కొంచెం మీరు అర్థం చేసుకోండి అమ్మా. అలాగే నేను మీకు జూలైలో కానీ ఆగస్టులో కానీ వస్తాను. ఓకే. తర్వాత మీకు ఎవరికైనా గనక డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలంటే కొంచెం వెయిట్ చేయాల్సిందే. పోనీ ఫోన్ అపాయింట్మెంట్స్ కావాలనుకుంటే కనుక తీసుకోండమ్మా. మీకు పూజా ఐటమ్స్ ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా వాళ్ళయ్యానమాట. వీళ్ళ దగ్గర ఎక్కువ ఓ వేరే వేరే రకాల కింద కాకుండా మనకి పూజకి సంబంధించి ఏవైతే సరిపోతాయో అవన్నీ వీళ్ళ దగ్గర దొరుకుతాయి. అవన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి అందులోనూ మంచి క్వాలిటీ ఉంటుంది కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. అలాగే చాలామంది తీసుకున్న వాళ్ళు నాకు చెబుతున్నారు. అలాగే మనకు రేపు వచ్చేది శ్రావణ మాసంలో మంచి కిట్ ఒకటి పెడతాను అనేసి అంటున్నారు. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన విషయమే, తీసుకుంటారు కాబట్టి. కాకపోతే వీళ్ళ దగ్గర ఎందుకనంటే నేను మ్యాక్సిమం నేను చెప్పను, కాకపోతే మనకి స్వామికి సంబంధించి ఏమేమి కావాలి, కుంకుమల్లోనైనా, తర్వాత మీకు వచ్చేటప్పటికి అదేంటి అగరత్తులు అగరవత్తుల్లోనైనా సరే చక్కగా జవ్వాది లిక్విడ్స్ నుంచి, తర్వాత మీకు ఏదైనా సరే చందనం కానించి మంచి క్వాలిటీ ఉంది కాబట్టి అవి మనం భగవంతుడికి ఉపయోగిస్తే సరిపోతుంది. కొన్ని కొన్ని అంటే అక్కర్లేనివి తీసుకొచ్చి మనం పెట్టి ఇవి చేసే కన్నా భగవంతుడికి ఏవైతే ఇష్టమో అవి మనం ఇస్తూ భగవంతుడిని గనక ఆరాధించుకున్నట్టయితే చక్కటి అదృష్టం, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ వచ్చిందంటే ఆటోమేటిక్గా లక్ష్మీ అనుగ్రహం మనకి కలుగుతుంది. మనకు వచ్చేటప్పటికి జగన్నాథుడి ఆరాధన ఎప్పుడు చెయ్యాలి? ఆషాఢ మాసంలో శుక్లపక్ష విధియ రోజునాడు జగన్నాథుడు రథయాత్ర జరుగుతుంది. ఇది మనందరికీ తెలుసున్న విషయం. అంటే ఇరవై ఏడో తారీఖు వచ్చింది కాబట్టి మనం అందరం కూడా శుక్రవారం రోజునాడు ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మనం అందరం కూడా ఆ జగన్నాథుడికి ప్రసాదాన్ని నివేదన చేసుకోవాలి. ఏం చెయ్యాలి ప్రసాదం అని అంటే కనుక మీ ఇష్టం, పులుసు, పప్పు, తర్వాత ఒక కూర, పచ్చడి, తర్వాత పులిహారి, తర్వాత పరవన్నం, తర్వాత మీకు ఇష్టం వచ్చిన తీపి ప్రసాదాలు ఏదైనా సరే స్వామివారికి పెట్టుకోవచ్చు. పాలతో చేసినవి అంటే స్వామికి చాలా ఇష్టం. పాలకోవాలు కానీ ఇలాంటి ఏదైనా సరే చేసుకుని పెట్టుకోండి. అలాగే ముందు రోజునాడు చక్కగా గేదె పాలు గనక తీసుకొచ్చినా లేదంటే మామూలు ఆవు పాలు గనక తీసుకొచ్చినా కూడా చక్కగా కాచి తోడు పెట్టి పక్కన పెట్టుకోండి.
తెల్లారిన తర్వాత జగన్నాథుడు ఊరేగింపు వచ్చే ముందే మీరు వంటలన్నీ చక్కగా సిద్ధం చేసేసి, ఇంకొకటి మర్చిపోయానండి, కంపల్సరిగా Krishna డికి ఏం పెట్టాలి అంటే వెన్నండి, వెన్న పెట్టాలి. అలాగే అటుకులు కూడా పెట్టుకోవాలి. వీటిలన్నిటి మీద కూడా తులసి దళాలు పెట్టాలి. అలాగే జగన్నాథుడు మన ఇంట్లో, మీ ఇంట్లో అందరిళ్లలోనూ Krishna డు ఫోటోలు ఉంటాయి. లేదు Krishna డు లేకపోతే వెంకటేశ్వర స్వామినే Krishna డు కింద, ఎందుకంటే కృష్ణావతారం తర్వాతే వెంకటేశ్వర స్వామి అవతారం తీసుకున్నారు కాబట్టి మీరు తులసి దళాలతోటి Krishna పరమాత్మ అష్టోత్తరాన్ని చేసుకోండి. అలాగే Krishna డికి అష్టకం అనేసి ఉంటుంది, ఆ అష్టకాన్ని చదువుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీకు వచ్చేటప్పటికి విష్ణు సహస్రనామం గనక పారాయణం చేసినట్టయితే చాలా మంచిది. లేదా గీత గనక పారాయణం చేసినా కూడా చాలా చాలా సంతోషపడతారంట స్వామివారు. అయితే ఇలా చేసుకుని చక్కగా ఈ లోపల జగన్నాథుడు రథం బయలుదేరుతుంది కాబట్టి అప్పుడు మీరు జగన్నాథుడు రథంలో ఉన్న జగన్నాథుడికి, చెల్లులకి, తర్వాత అన్నగారికి కూడా మీరు వండిన ప్రసాదాన్ని చక్కగా నివేదన చేసి ఇంట్లో ఉన్న Krishna పరమాత్మ రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామికి, రుక్మిణీదేవి అంటే లక్ష్మీదేవికి, వీళ్ళందరికీ కూడా నివేదన చేసుకోండి. ఇంకోటి, Puri Jagannath అంటే ఇప్పటికీ కూడా మిస్టరీయేనండి. చాలా చాలా ఉంటాయండి. అసలు ఆ తండ్రి దగ్గరికి వెళ్తే బాబోయ్ అసలు మనం ఒళ్ళు మరిచిపోయి సంతోషంగా ఆనందంగా ఉండొచ్చు. ఇంకొకటి చూడండి, ఎక్కడైనా సరే పరమాత్మ ఆయన ఆయన దేవేరులతోటి వీళ్ళతోటి లేదంటే అర్జునుడితోటి అంటే ఉంట వాళ్ళ బావ అర్జునుడితోటి ఉంటారేమో కానీ పూరిలో అయితే చెల్లులు అన్నగారు ఎంత సంతోషంగానో ఉంటుంది. అంటే కుటుంబం అంటే ఎలా ఉండాలి, అన్నగారు చెల్లులు కుటుంబం అంటే ఎలా ఉండాలి అన్నది స్వామివారిని చూసి నేర్చుకోవచ్చు. అలాగే ఫస్ట్ వెళ్ళేటప్పుడు కూడా మీకు అన్నగారు రథం, తర్వాత చెల్లులు, తర్వాత ఈయన, లాస్ట్లో ఈయన వెళ్తారు జగన్నాథుడు. ఎంతో సంతోషంగా ఉంటుంది. జగన్నాథుడు ఊరేగింపుని చూడటం కోసం లక్షలాది మంది పూరి వెళ్ళిపోతారు. కానీ అదృష్టం బా ఉంటే మనం వెళ్తాం అనుకోండి, కానీ ఎక్కడ నుంచైనా సరే పరమాత్మని దర్శనం చేసుకునే భాగ్యం, మన చేతులతో మనం వండుకుని ఆ పరమాత్మ మన ఇంటికి వచ్చి మన చేతులతో చేసిన ప్రసాదాన్ని తీ స్వీకరించినట్టుగా కూడా భావన చేసుకుని కూడా మనం అదేంటి సంతోషపడవచ్చు. అలాంటి భావనతో ఉండాలి. కానీ ప్రసాదాల్లో ప్రతి ప్రసాదంలోనూ కూడా మీరు తులసి దళం వెయ్యాలి. లేకపోతే తులసి దళం లేని ప్రసాదం మాత్రం స్వామివారు స్వీకరించరు. ఇది ఒకటి గుర్తుంచుకోండి.
అలాగే స్వామివారికి తులసి దళాలతోటి అష్టోత్తరం చేసుకోండి. తర్వాత మీరు కంపల్సరిగా వెన్న పెట్టండి, అందరూ స్వీకరించండి. ఏ తర్వాత అటుకులు, అటుకుల మీద మీరు బెల్లం అయినా వెయ్యండి, లేదంటే పాలైనా కలిపి పెట్టండి. ఇలా గనక మీరు పెట్టినట్టయితే, ఎందుకు మనం పెట్టాలి అని అంటే, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి చూడండి, ఏదైనా కష్టం వచ్చి ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్లో గనక మనం మళ్ళీ బ్రతికి బట్టగట్టామనుకోండి, అమ్మో ఈడికి భూమి మీద నూకలు ఉన్నాయిరా అంటారు. అంటే భగవంతుడు అంటే ఇటు జగన్న వైష్ణవుల్లో జగన్నాథుడు మనకి నూకలు ఇవ్వాలి, అటు శైవంలో అన్నపూర్ణాదేవి మనకు అన్నం పెట్టాలి. కాబట్టి వీళ్ళిద్దరూ ఒక్కటే. వీళ్ళిద్దరూ మనకి భూమి మీద ఉన్నంత వరకు మనకి, మన పిల్లల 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 పిల్లలకి కూడా సంపదలకి లోటు లేకుండా, అలాగే ఆరోగ్యానికి లోటు లేకుండా కడుపారా తిని కంటి నిండా నిద్రపోయి మనస్ఫూర్తిగా స్వామిని సేవించుకునే భాగ్యాన్ని ఆ పరమాత్మ కల్పిస్తాడు. కాబట్టి ఆ స్వామికి మనం నివేదన చేసుకోవాలి. అలాగే మీ అందరి ఇళ్లల్లోనూ కూడా సుఖంగా సంతోషంగా Puri Jagannath Rath Yatra చేసుకోవాలని, జగన్నాథుడు సుభద్రాదేవి బల బలరాముడు కూడా మనల్ని అనుగ్రహించాలని కోరుకుంటూ పూరి జగన్నాథుడికి మన ఇంట్లోనే ప్రసాదం పెట్టుకుని సంతోషంగా ఆనందంగా జీవించవచ్చు అనేసి ఎప్పటి నుంచో నేను చెప్పడం మొదలుపెట్టానమ్మా. కానీ భగవంతుడు నా అందుండో మరి మీ ఇదిలోనో మీరందరూ చేసుకుంటున్నారు. చేసుకున్నాక మాకు చాలా బాగుందమ్మా అనేసి మెసేజ్లు చేస్తున్నారు. అది నిజంగా చాలా చాలా సంతోషం అండి. ఈ పుణ్యం కానీ లేదంటే మీరు చేసేదంతా కూడా ఆ పరమాత్మకే చెందుతుంది తప్ప, ఆ వెంకటేశ్వర స్వామికే చెందుతుంది తప్ప నాకైతే కాదు. కానీ మీ అందరి జీవితాల్లోనూ కూడా స్వామి అదృష్టాన్ని ఇస్తున్నారంటే అది నిజంగా నా అదృష్టం కిందే నేను భావిస్తున్నాను. మీ అందరూ చేసుకుంటున్నందుకు చాలా చాలా సంతోషం అమ్మ. జై శ్రీమన్నారాయణ.